ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెன்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய். முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய். செப்பமுடையாய் திரளுடையாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துகிலெழாய். வெப்பம் கொடுக்கும் விமலா துகிலெழாய். செப்பன்னமிழ் முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துகிலெழாய். செப்பன்னமிழ் முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துகிலெழாய். உக்கமும் தட்டொளியும் தந்துன்மணாளனை உக்கமும் தட்டொளியும் தந்துன்மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய்.
ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటకు పోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్రలేచి రమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేలుకొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పుమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలశముల వంటి ప్రవద్యయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుము కది అతిలోక సుందరముగా విరాజిల్లుచున్న నీలాదేవి, నీవు శ్రీ మహాలక్ష్మికి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి చేయవలెనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరంపై చిరుచెమట పడినప్పుడు దానిని ఉపశమింపచేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవన విసనకర్ర నిమ్ము.
ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలమును జూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పమును, అద్దమును ఇమ్ము. వీటన్నిటినీ మాకనుగ్రహించి స్వామిని మేల్కొల్పి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానమును చేయింపుము తల్లి. నీ అనుగ్రహముననే కదా మా ఈ వ్రతము మంగళంగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాశురంలో.
రాధ.